యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ రోజు మేము ముందుకి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అయితే తీసుకోవడం జరిగింది జాండీర్ ఫార్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికైతే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియా మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు ముందుకైతే డీర్ ఫ ఫార్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్తున్నారు ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ బండి టూ థౌసండ్ ట్వంటీ వన్ ఎండింగ్లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు బండి యొక్క టైర్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది రీసెంట్గానే సీల్ టైర్ లేపించామని ఓనర్ అయి చెప్తున్నారు కొత్త టైర్ లేపించారు రీసెంట్గానే బండికున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే ట్రాక్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళవచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు ఈ ట్రాక్టర్ వచ్చేసరికి ఫోర్ వీలర్ ట్రాక్టర్ గమనించగల ట్రాక్టర్ సరికి ఎక్కువ దమ్ము కూడా చేయలేదని ఓనర్ చెప్తున్నారు ఓన్లీ వారు సొంత పనులకు మాత్రమే వాడుకున్నామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది బండికి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి మంచి నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది ఈ బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి పద్నాలుగు వందల నలభై మూడు గంటలు మాత్రమే తిరిగింది ఓన్లీ పద్నాలుగు వందల నలభై మూడు గంటలు మాత్రమే ఈ వెహికల్ వెహికల్ అయితే మంచి నీట్ కండిషన్ ఉంది వెహికల్ యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువని బోన్ రాజ్ చెప్తున్నారు వెహికల్ పరంగా మాత్రం ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ మంచి నీట్ కండిషన్లో ఉంది డైరెక్ట్గా వర్క్ వెళ్ళచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో బండి తమకానికి ఉంది తెలంగాణలోని కామారెడ్డి డిస్టిక్లో ఈ వెహికల్ తమకానికి ఎత్తుండడం జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్ ఉంటుంది గమనించగలరు ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై ఒకటి ఎండింగ్లో బండి తీసుకోవడం జరిగింది ఫార్టీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది గమనించగలరు బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేదడుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు టైం పాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి టైం టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు